అంటే దుర్మార్గమైన రాక్షస చట్టాలను తీసుకొచ్చి అనేక వందల మంది చచ్చిపోయిన తర్వాత ఢిల్లీలో, పంజాబ్లో, లేకపోతే హర్యానాలో అనేక మంది రైతులు చలిలో కూడా సంవత్సరాల తరబడి రోడ్ల మీద ఉండి చచ్చిపోయిన తర్వాత చివరికి నరేంద్ర మోడీ గారికి జ్ఞానోదయం కలిగి నేను జాతికి క్షమాపణ చెప్తున్నాను, ఆ మూడు బిల్లులు వెనక్కి తీసుకున్నానని చెప్పారా లేదా? ఇది రికార్డు ఆన్ రికార్డే కాదో తెలుసుకోండి సార్. మరలా నేను అడుగుతున్నాను, దయచేసి ఆ పద్ధతుల్లో అదే పద్ధతిలో ఈ బిల్లుని మరలా వెనక్కి తీసుకోమని నేను కోరుతా ఉన్నాను. ఈ బిల్లుని వెనక్కి తీసుకుంటే ఈ దేశానికి మంచి జరిగింది సార్. అదే పద్ధతుల్లో మీకు వ్యక్తిగత అటాక్స్ తగ్గించుకుని సమస్యల పైన ఎప్పుడు కూడా మాట్లాడటం మంచిది సార్. ఇవాళ దేశంలో మొన్నే హిడ్మా చచ్చిపోయాడు సార్. ఆపరేషన్ కగారు వచ్చింది. ఆపరేషన్ కగారు ఎందువల్ల వచ్చింది? ఆపరేషన్ కగారు రేపు దీని రిలేటెడ్ సార్. రేపు 26 మార్చి నాటికి నక్సలైట్ లేకుండా చేస్తాం. ఓకే, అది మీ విధానం. మీరు ఎంతమంది చంపుతారో చంపండి. ఇప్పుడు గాంధీజీని ఇది రెండో హత్య సార్. ఇది ఆనాడు గాడ్సే హత్య చేశాడు, ఇవాళ మీరు పేరు చెప్పొద్దు అంటారు కాబట్టి మీ పెద్దలు చేసిన హత్య ఇది రెండో హత్య ఇది గాంధీజీని. ఇటువంటి హత్యలు ఆ హిడ్మాని ఎందుకు చంపారు సార్? నక్సలైట్ల పేరుతో ఎందుకు చంపుతున్నారు అంటే ఛత్తీస్గఢ్లోని అక్కడ అస్దేవ్ అరెండో అటవీ భూముల పైన వందల ఎకరాల భూముల్లో లక్షల చెట్లు నరకడానికి, నక్సలైట్లు నరుక్కోవడానికి, అక్కడ కోల్ మైనింగ్ కోసం పర్మిషన్ తీసుకున్న అదానీ కంపెనీకి అడ్డంగా ఉన్నారని వాళ్ళని ఏరివేయటం కోసం ఇవాళ వాళ్ళని చంపారు సార్. అదేవిధంగా అరావళి పర్వత శ్రేణి, వందల కోట్ల చరిత్ర కలిగిన పర్వత శ్రేణి, దాన్ని కూడా అదానీ కంపెనీకి వీళ్ళు అప్పచెప్పారు. ఎవరి మీద ప్రేమ ఉన్నట్లు? పేద వర్గాల మీద ప్రేమ ఉందా? దళితుల మీద ప్రేమ ఉందా? గిరిజనుల మీద ప్రేమ ఉందా? మైనార్టీల మీద ప్రేమ ఉందా? క్రిస్టియన్స్ మీద ప్రేమ ఉందా? కమ్యూనిస్టుల మీద ప్రేమ ఉందా? ఎవరి మీద ప్రేమ లేదు. మీ మొదటి శత్రు మైనార్టీ, రెండో శత్రు క్రిస్టియన్, మూడో శత్రు కమ్యూనిస్టులు. ఇది సార్ వీళ్ళ సిద్ధాంతం. ఈ సిద్ధాంతంతో వీళ్ళందరి మీద ప్రేమ లేదు. కానీ ఎవరి మీద ప్రేమ ఉంది? ఎవరి మీద ప్రేమ ఉంది? గాంధీజీ మీద ప్రేమ లేదు, నెహ్రూ మీద అసలే ప్రేమ లేదు, నెహ్రూ మీద అసలే ప్రేమ లేదు, రాజ్యాంగం మీద అసలే ప్రేమ లేదు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మీద ప్రేమ లేదు, రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ పదం మీద ప్రేమ లేదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి మన ఈక్వాలిటీ పదం మీద, సోషలిజం పదం మీద, పదం దానిపైన మీకు ప్రేమ లేదు. ఎవరి మీద ప్రేమ ఉందండి మీకు? వీర సావర్కర్ ఒకటి అయిపోయింది సార్, క్లోజ్ చేస్తా.
లేలే, మీ
ఓకే
వెనకాల సభ్యుడు అడుగుతుంటే మీరు మాట్లాడినప్పుడు వినరు కదా అని చెప్తున్నా.
sir, sir okay okay right sir, thank you sir. వీళ్ళు నాకు అర్థం కాదు సార్. వివేకానందుడు మావాడే అంటారు, వీర సావర్కర్ మావాడే అంటారు, సుభాష్ చంద్రబోసు మావాడే అంటారు, భగత్ సింగ్ మావాడే అంటారు, ఆర్ఎస్ఎస్ రద్దు చేసిన పటేల్ మావాడే అంటారు. కానీ పటేల్ పేరుతో ఉన్న స్టేడియం మార్చేసి నరేంద్ర మోడీ గారి పేరు పెట్టుకుంటారు సార్. నరేంద్ర మోడీ గారి పేరు పెట్టుకుంటారు. ఎక్కడ సార్ ఇది? ఇలా పోతా ఉంటే ఎవరికి చివరికి ఇందా సీతక్క గారు అన్నట్టుగా వీళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉందయ్యా అంటే వీళ్ళ ప్రేమ అంతా అదాని, అంబానీ అటువంటి బడా పారిశ్రామికవేత్తల మీద మాత్రమే ప్రేమ, ఈ దేశం మీద లేదు సార్. అందుకని ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే సమయం కూడా తక్కువ ఉంది. ఇలా పేర్లు మార్చడంలో కాదు, పేర్లు మార్చడం కాదు, పేర్లు వెనకున్నటువంటి మర్మం ఏంటో చూడండి, దానిలో ఉన్నటువంటి కుట్రలు బంద్ చేయండి. ఇవాళ ఏమంటున్నారంటే దీనిలో నష్టం ఏముంది అంటున్నారు సార్. ఇప్పటికే 16 లక్షల మందిని ఈ చట్టం ఈ బిల్లు రాకముందే, చట్టం అవ్వలేదు, బిల్లు రాకముందే 16 లక్షల మందిని ఉపాధి హామీ నుంచి పలు కారణాలతో తొలగించారు. 4% నా రికార్డు, ఇది రికార్డు. 4% బడ్జెట్ని 1.37కి తగ్గించారు సార్. అంటే లక్ష కోట్ల 30,000, 1,30,000 కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టలేదు సార్. పోయినసారి ఓన్లీ 80,000 కోట్లకే కుదించారు. ఎందుకంటే మేము రోజు ఏదన్నా మాకు ఇవాళ గ్రామాల్లో కాస్త కళకళలాడుతూ కనపడుతుందంటే ఉపాధి హామీ సార్. ఇవాళ ఏ కాంట్రాక్ట్ చేయట్లేదు, కాకపోతే ఆ ఊర్లో అక్కడ కమిటీ వేసుకుని ఆ కమిటీలో ఎవడో ఒకడు ఉంటాడు, చిన్నాడు, వాడు కొంతమంది పని చేయించుకుంటున్నాడు. ఇవాళ అందరూ హ్యాపీగా ఉపాధి హామీ. నా మీద ఎంత కోపం ఉందో తెలుసు సార్. మాది కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారి సహాయంతో మాది కార్పొరేషన్ చేసుకుని ఒక 7 గ్రామాలను అందులో